హలో అండి, ఈరోజు స్పెషల్ మెల్కోటే pulihora. గుడిలో పెట్టే ప్రసాదం అండి. ఎందుకు అంత టేస్టీగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. దేవి శరన్నవరాత్రులు మొదలవుతున్నాయంటే చాలు బతుకమ్మ సంబరాలు, అమ్మవారి పూజలు, బొమ్మల కొలువు, ఇలా 10 రోజుల వేడుక హడావిడి. మరి ఈ సమయంలో నివేదించుకు ప్రసాదం ఉండాలి కదా, అందుకు నేను ఈ pulihora మీకోసం ఈ వీడియో చేశాను. దీనికోసం ఒక గ్లాస్ బియ్యం తీసేసుకొని ఒక 3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈరోజు నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను. ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక కుక్కర్ విజిల్ పెట్టండి. ఇప్పుడు చింతపండు తీసేసుకొని దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని చింతపండు మునిగే వరకు వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి, బాగా నానిపోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే తెల్ల నువ్వులు మరియు పుట్నాల పప్పు, ఇలా అన్నీ ఈక్వల్ 1 1 టేబుల్ స్పూన్ తీసేసుకోండి. ఆ తర్వాత మీ స్పైస్ లెవెల్ని బట్టి ఎండుమిర్చి 10 or 15 అలా వీటన్నిటిని డ్రై రోస్ట్ చేయాలి. ఒక్కసారి రోస్ట్ చేసి ఫ్రై చేసుకున్నాక చల్లారాక ఇలా పౌడర్ చేసేసుకోండి. నేను వేయించిన క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం ఫ్రై చేసుకుంటాం కదా కర్రీస్, వాటిలో ఈ పౌడర్ కూడా పైనుంచి చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్. దీన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు ఆ పౌడర్ని. చూడండి, రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇలా రైస్ పొడి పొడిగా ఉండాలి. పులిహోరకి రైస్ విడివిడిగా పొడి పొడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా అస్సలు అవ్వద్దు రైస్. ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసేసుకొని ఇలా చల్లార్చుకోవాలి రైస్ మొత్తాన్ని. ఈ రైస్ చల్లారేలోపు మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు మొత్తం బాగా ఫ్రై అవ్వాలి ఇందులో. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇక్కడ ఏమి జీలకర్ర, పచ్చిశనగపప్పు ఏమి యూస్ చేయము మనం. ఈ pulihora స్పెషల్ అది అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే మనం పౌడర్లో ఆల్రెడీ యూస్ చేసాం కదా జీలకర్ర. ఆ తర్వాత ఎండుమిర్చి, ఇంగువను మాత్రం స్కిప్ చేయకండి, ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పులిహోరకి. ఆ తర్వాత కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ క్రిస్పీగా అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లోంచి గుజ్జు చిక్కగా గుజ్జు తీసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకొని ఆ తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా ఈ పోపులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో సాల్ట్, అంటే ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లం. ఈ బెల్లం ఎండు కొబ్బరి బాగా అందులో కరిగిపోయే విధంగా సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అదొక 3 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి.
ఈ పౌడర్ ఇందులో బాగా కుక్ అయిపోయి ఆయిల్ పైకి రావాలి. ఆ చింతపండు అంతా దగ్గరికి రావాలి చిక్కగా. అంతసేపు మనం కుక్ చేయాలి. ఇలా ఈ పౌడర్ ఇదంతా మిక్స్ అయ్యి ఈ రసంకి బాగా ఫ్లేవర్ వచ్చేస్తుంది ఈ చింతపండు గుజ్జుకి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. అంటే చింతపండు పచ్చివాసన పోయి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, ఆయిల్ చూడండి పైకి వచ్చేసింది, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, అది మొత్తం చల్లారిపోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఆ రైస్ పైన వేసేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, pulihora ఎంత టేస్టీగా ఉంటుందో. గుళ్ళో పెట్టిన pulihora మన ఇంట్లో పులిహోరకి ఏంటా డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ప్రసాదం గుళ్ళో పెట్టేది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇక్కడనే సాల్ట్ ఏమన్నా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చెయ్యి పెట్టేసి మొత్తం కలిపేసేసుకోండి. పైనుంచి కొన్ని కరివేపాకు రెమ్మలు పైనుంచి వేసేసుకొని మరొక్కసారి కలిపి మూత పెట్టేసుకోండి. ఈ కరివేపాకు రెమ్మల కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ రైస్కి యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి శరన్నవరాత్రులు కదా, ఒకరోజు నైవేద్యంగా మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నేను రెండవ రోజు ఇలా నైవేద్యంగా చేసి పెట్టాను. మీలో ఎవరైనా ఇంతకుముందు ఇది ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి, చెయ్యకపోతే మాత్రం ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.